Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు అప్డేట్ ఏంటంటే అనర్హులకు స్వచ్ఛందంగా పింఛన్లు వదులుకోవాలంటున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే హజ్ యాత్రకు 1,00,000 రూపాయలు సాయం అంటున్నారు. మైనారిటీ సంక్షేమ పథకాలకు కూడా పునరుద్ధీకరణ అంటున్నారు. ఈ పూర్తి వివరాలంటే మనం తెలుసుకుందాం. అలాగే జూనియర్ లాయర్లకు కూడా 10,000 వేతనం అంటున్నారు. దాని గురించి కూడా పూర్తి వివరాలంటే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలా అది కూడా కాకుండా మనం పింఛన్లు ఇచ్చేటువంటి వీళ్ళకి అవతాతలకు కూడా వాళ్ళకి పింఛన్తో పాటు మరో సాయం కూడా వాళ్ళకి అందించేలా ఆలోచనలు అయితే చేస్తున్నారు. ఆ పూర్తి వివరాలంటే మనం తెలుసుకునే ముందు నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు బెల్ సింబల్ మీద క్లిక్ చేశారనుకోండి, మీకు టంగమని రోజు నోటిఫికేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి నాకు సపోర్ట్ ఉంటాను కోరుకుంటాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే మీరు ఇంకా పూర్తి వివరాలకి వెళ్ళిపోదాం. ఫస్ట్గా మనం ఇది స్వచ్ఛందంగా పింఛన్ గురించి అయితే తెలుసుకుందాం. విభిన్న ప్రభావంతుల విషయంలో ప్రభుత్వం మానవ కోణంలో అయితే వ్యవహరిస్తోంది ముఖ్యమంత్రి చంద్రబాబు అని చెప్పారు. దివ్యాంగులకు అధికారంలో చేపట్టిన తొలి నెలలోని పింఛన్లు 3,000 నుంచి 6,000కి అయితే పెంచామన్నారు. దీర్ఘకాలిక అనారోగ్య బాధపడుతున్నటువంటి వారికి, మంచానికి పరిమితమైన వారికి, అటువంటి వారికి 15,000 రూపాయలు పింఛన్ ఇస్తున్నామని తెలిపారు. అనర్హులైన ఏ ఒక్కరి పింఛన్ అందకుండా ఉండటానికి అందుకోవడానికి వీల్లేదనేసి స్పష్టం చేశారు. అయితే గత ప్రభుత్వంలో తప్పుడు సర్టిఫికెట్లతో దివ్యాంగుల కోటాలో పింఛన్ పొంద ఘటనలు ఉన్నాయనేసి అధికారులు వివరించారు. అనర్హులు ఎవరైనా తప్పుడు పద్ధతిలో పింఛన్లు పొందుతుంటే స్వచ్ఛందంగా వదులుకోవాలనేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేశారు. ప్రత్యేకంగా గ్రామ సభల్లో పెట్టి అర్హులకు పింఛన్లు ఇవ్వడంతో పాటు అనర్హులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా తొలగిస్తామనేసి ఆయన చెప్పడం జరిగింది. దీనికి కార్యాచరణ కూడా సిద్ధం చేయాలనేసి అధికారులకైతే ఆదేశాలు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. అనర్హులు దివ్యాంగుల పేరుతో పింఛన్లు పొందడం అంటే అర్హులకు అన్యాయం చేసినట్లేనని ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే వృద్ధులకు పింఛన్ ఇవ్వడంతో పాటు వారికి ఇతరత్ర ఏం చేయాలా, ఏం చేస్తే వాళ్ళకి మంచి జరుగుతుందో అనే ఆలోచన కూడా చేయాలనేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సూచించారు. డిజిటల్ లిటరిన్ ద్వారా వారు సులభంగా సేవలు పొందే అవకాశాన్ని అయితే కల్పించాలన్నారు. వృద్ధులకు పింఛన్ ఇచ్చి వదిలేయకుండా వారికి జీవన ప్రణాళికలు కూడా ఎలా పెంపవచ్చు అనే విషయంలో కూడా ఆలోచనలు చేసే కార్యక్రమాలు చేపట్టాలన్నారు. దివ్యాంగుల కోసం స్పోర్ట్ సెంటర్ ఏర్పాటుకు విశాఖలో 30 ఎకరాలకు కేటాయించాలనేసి ఆదేశం అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. కేంద్రం దాదాపు దానికి సంబంధించిన దానికి కూడా 200 కోట్లు అయితే ఇస్తానని చెప్పింది. దానికి మంజూరు చేశారని కూడా చెప్తున్నారు. దానికి సంబంధించింది కూడా మనం కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపుతాం అనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే పనులు, అలాగే సింగిల్గా ఉండే ట్రాన్స్జెండర్లు కూడా రేషన్ కార్డులు అయితే ఇవ్వాలనేసి అన్నారు. పిల్లలకు వైద్య పరీక్షలు చేసి వారు భవిష్యత్తులో దివ్యాంగులు కాకుండా అయితే చూడాలనేసి, దానికి అరికట్టాలనేసి కూడా ఆయన చెప్పారు ఫ్రెండ్స్. అయితే ఇది చెప్పుకోవడం దానికి సంబంధం ఏంటంటే ఈ దివ్యాంగులతో పాటు కాకుండా ఈ ట్రాన్స్జెండర్లకు కూడా ration card, single ration card ఇచ్చి వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వాలనేసి కూడా గతంలో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ కోర్టులో ఉన్నటువంటి జూనియర్ లాయర్లు ఎవరైతే లా పూర్తి చేసి జూనియర్ లాయర్లు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 10,000 రూపాయలు ఇవ్వాలనేసి వేతనం చెప్పడం జరిగింది. గతంలో మనం హామీ ఇవ్వడం జరిగింది, దాని ప్రకారం కూడా మనం అమలు చేస్తామనేసి చెప్పడం జరిగింది. అలాగే హజ్ యాత్రకు 1,00,000 రూపాయలు కూడా మనం వాళ్ళకి సాయం అందిస్తాము. అలాగే మైనారిటీ సంక్షేమ పథకాలు కూడా పునరుద్ధీకరణ అయితే చేస్తామనేసి ఆయన చెప్పడం జరిగింది. అలాగే త్వరలోనే ఇమాములకు మౌజాన్లకు గౌరవ వేతనం అయితే ఇవ్వాలనేసి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే వాళ్ళకు కూడా జూనియర్ లాయర్లకు కూడా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం సిద్ధంగా ఉందనేసి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన మేరకు మంత్రివర్గ సమావేశంలో దీనిపై తీర్మానం అయితే చేసిందనేసి తీర్మానం చేసి కేంద్రానికి పంపనున్నట్లయితే వెల్లడించారు ఫ్రెండ్స్. జూనియర్ న్యాయవాదులకు గౌరవ వేతనం కింద నెలకు 10,000 అయితే అందిస్తామని చెప్పారు ఫ్రెండ్స్. తమ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో ప్రక్రియ ప్రారంభించాలనేసి అధికారులకి ఆదేశం అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. సోమవారం అమరావతి సచివాలయంలో న్యాయశాఖ శాఖపై సీఎం సమీక్ష నిర్వహించారు. రాజధాని అమరావతిలో 100 ఎకరాల విస్తీర్ణంలో bar council of India trust ద్వారా ఇంటర్నేషనల్ లా స్కూల్ ఏర్పాటుకు ముందుకు తీసుకెళ్లాలనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ హజ్ యాత్రలకు సంబంధించింది కూడా చెప్తున్నా ఫ్రెండ్స్. ఇమాములకు మౌజులకు నెలకు గౌరవ వేతనం 10,000 రూపాయలు అయితే ఇవ్వాలనేసి, అలాగే 10,000 నుంచి 5,000 ఇస్తామని హామీని త్వరలోనే అమల్లోకి తేవాలనేసి, అర్హత ఉన్న ఇమాములను ప్రభుత్వం ఖాజీలుగా నియమించాలనేసి, మసీదుల నిర్వహణలకు 5,000 ఆర్థిక సాయం ఇవ్వాలనేసి, హజ్ యాత్రలకు వెళ్లే వారికి 1,00,000 రూపాయలు సాయం చేసే కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టాలనేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మైనారిటీలకు శ్మశాన వాటికల స్థలాల కేటాయింపు కూడా కోసం కూడా జిల్లా కలెక్టర్ల ద్వారా ప్రక్రియ అయితే మొదలు పెట్టాలనేసి ఆయన అయితే సూచించారు ఫ్రెండ్స్. ఈ కార్యక్రమంలో మంత్రి ఎన్డి ఫరూక్, మైనారిటీ శాఖ ఉన్నతాధికారులు అయితే పాల్గొన్నారు ఫ్రెండ్స్. అయితే ఇది అలా ఉంటే మనం న్యాయం కోసం రోడ్డెక్కిన వాలంటీర్లు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. కూటమి ప్రభుత్వం తమకు న్యాయం చేయాలనేసి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ అయితే పెద్ద ఎత్తున అయితే వాలంటీర్లు రోడ్డు ఎక్కడం జరిగింది ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాలంటీర్ అసోసియేషన్లు ఆధ్వర్యంలో సోమవారం శాంతియుతంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన అయితే చేశారు. వీధి పోరాటాలకు దిగారు. అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ఈశ్వరయ్య గారు, రాష్ట్ర కార్యదర్శకులు పరచు రాజేంద్ర మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలుదీరి 100 రోజులు దాటినా అయినా వాలంటీర్లు ఇంకా విధుల్లోకి తీసుకోకుండా మోసం చేసిందనేసి వాళ్ళైతే విమర్శించారు ఫ్రెండ్స్. లక్షలాది మంది వాలంటీర్ల భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉందన్నారు. వాలంటీర్లు తక్షణమే న్యాయం చేయాలనేసి అయితే డిమాండ్ చేశారు ఫ్రెండ్స్. వచ్చే కేబినెట్ సమావేశంలోపు వాలంటీర్లకు న్యాయం చేయాలనుకుంటే సీఎం క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడిస్తామనేసి అయితే హెచ్చరించడం జరిగింది ఫ్రెండ్స్. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో వాలంటీర్ సమస్యపై నిర్ణయం తీసుకోకుండా స్కిల్స్ పేరుతో కాలయాపన చేశారనేసి ఆయన అయితే విమర్శించారు ఫ్రెండ్స్. ఈ కార్యక్రమం వాలంటీర్ల అయోమయానికి గురి చేస్తున్నారనేసి, ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2,60,000 మంది వాలంటీర్లు త్వరగా న్యాయం చేయాలనేసి వివిధ విధి విధానాలు ప్రకటించాలనేసి అయితే ఆయన కోరారు ఫ్రెండ్స్. వాలంటీర్లకు 10,000 గౌరవ వేతనం కూడా వేతనంతో పాటు ఎన్నికల రాజకీయాల ఒత్తిళ్ల కారణంగా రాజకీయ రాజీనామాలు చేసినటువంటి వాలంటీర్లను కూడా విధుల్లోకి తీసుకోవాలనేసి అయితే వాళ్ళ డిమాండ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ డిమాండ్ కోసం ప్రభుత్వం ఎటువంటి స్పందన అయితే లేదు ఫ్రెండ్స్. అలాగే ఇంకొక ప్రకటన ఏంటంటే, మనకు వచ్చిన ప్రకటన ఏంటంటే, మహిళలకు త్వరలో ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పిస్తామనేసి మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందిస్తున్నామనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీపావళి నుంచి అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి అయితే 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామనేసి అయితే చెప్పారు ఫ్రెండ్స్. డ్వాక్రా సంఘాలను బలోపేతం చేసేందుకు అయితే వారికి 5 లక్షల నుంచి 10 లక్షల వరకు రుణాలు అయితే మంజూరు చేస్తామనేసి చెప్పారు ఫ్రెండ్స్. అటు అన్నా క్యాంటీన్ల ద్వారా కూడా ఆకలి కేకలు లేకుండా కూడా పేదలకు 3 పూటలైతే ఆహారం అందిస్తున్నామని ఫ్రెండ్స్ చెప్పారు ఫ్రెండ్స్. ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా త్వరలోనే అమలు ఒకటొకటి చేస్తామనేసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ వీళ్ళు దివ్యాంగులకు కూడా పెన్షన్లకు కూడా వాళ్ళకు కూడా ఎటువంటి న్యాయం జరిగేలా కూడా చూస్తామనేసి చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి అనర్హులు ఉన్నటువంటి అందరినీ ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా తొలగిస్తాము. వాళ్ళే స్వచ్ఛందంగా తొలుక్కుంటే మంచిది, లేకపోతే మేమే తొలగిస్తాము. పెన్షన్లు ఎవరైతే బోకస్గా సర్టిఫికేట్లు పెట్టి తీసుకున్నారో వాళ్ళ గ్రామ సభలు ఖచ్చితంగా అయితే తొలగిస్తాము, గ్రామ సభలు పెట్టి అంటున్నారు. ఈలోపు మీరే స్వచ్ఛందంగా తొలగిపోతే బాగుంటుంది అనేసి చెప్తున్నారు. కానీ వీళ్ళకు కూడా 3 దఫాలుగా అవకాశాలు అయితే ఇవ్వనున్నారు. ఫస్ట్ ఒకటైతే వాళ్ళకి జారీ చేస్తారు, మీకు ఇలా ఉందనేసి. తర్వాత రెండోసారి కూడా అవకాశం ఇస్తారు, మీరు రుజువు చేసుకునే దానికి, మీరు తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చారా లేదా అనే దానికి రుజువు చేసుకున్నాను కూడా 3 అవకాశాలు అయితే ఇస్తారు. ఆ 3 అవకాశాల్లో మీరు రుజువు కాకపోతే మీరు తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చారని కూడా ఖచ్చితంగా అయితే మీ ఇది తొలగిస్తారు, ఆ పెన్షన్ అయితే ఖచ్చితంగా తొలగిస్తారనేసి చెప్పడం జరుగుతుంది. ఇది పెన్షన్ల కోసం అయితే వచ్చే నెల ప్రతి వారంలో 2-3 దగ్గరలో ప్రతి గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి పెన్షన్లను కొత్త కొత్త దరఖాస్తులు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వీటి కోసం అయితే పునరుద్ధీకరణ చేస్తున్నారు. కాబట్టి ఇది ఈ ఎవరైతే పింఛన్లు అప్లై చేసుకోనుకుంటారో వాళ్ళైతే సర్టిఫికేట్లు అయితే రెడీగా పెట్టుకోండి అనేసి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను చెప్పగలిగిన అప్డేట్లు. ఏమన్నా చిన్న చిన్న పొరపాటు ఉంటే మన్నించి నన్ను క్షమించి మీరు నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.